Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ పచ్చి మామిడికాయలతో చిన్న ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీగా అలాగే తొందరగా తక్కువ టైంలో ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చిన్న ముక్కల మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి నేను ముందుగా మీడియం సైజులో ఉన్న రెండు మామిడికాయలను అయితే తీసుకున్నాను. వాటికి మధ్యలో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, డెక్క అనేది లేతగా ఉంది కాబట్టి మనం ఆ డెక్కతో సహా వేసుకోవాలి. అందులో జీడి పలుకు కూడా లేతగా ఉంది కాబట్టి మనం దాన్ని సపరేట్ చేసి పక్కకు పడేసుకోవచ్చు. అలాగే మిగిలిన వాటితో చిన్న చిన్న ముక్కలుగా అయితే మామిడికాయ ముక్కలను కట్ చేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలను చిన్నగా కట్ చేయడం వలన అన్నం తినేటప్పుడు కానీ మన పంట కిందికి అయితే చాలా టేస్ట్గా అయితే పుల్ల పుల్లగా తగలడం వలన మనకు చాలా టేస్టీ అయితే వస్తుంది. ఇలా రెండు కాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మామిడికాయలను తడి పోయే వరకు కూడా కాసేపు మనం ఫ్యాన్ గాలి కింద కానీ లేదంటే కాసేపు కానీ ఎండలో కానీ మనం పెట్టుకోవాలి. ఇలా తడిపోయి ఆరిపోయేంత వరకు మనం అక్కడ పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు అలాగే దోరగా వేయించుకోవాలి. మెంతులు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల చిన్న ఆవాలను అయితే యాడ్ చేశాను. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఆ ప్యాన్ వేడికి అనేది ఈ ఆవాలు అనేవి వేగిపోతాయి. ఇప్పుడు మనం ఆవాలు అలాగే మెంతులు కొంచెం జీలకర్ర యాడ్ చేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ మసాలా పిండిని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చాగా దంచి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇవి మనం మామిడికాయ ముక్కలలో వేస్తే చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు ఎన్ని అవుతాయి అనేది ఒక బౌల్ ద్వారా కొలుచుకుందాము. రెండు బౌల్స్ అయితే మామిడికాయ ముక్కలు కరెక్ట్గా కొలతకు సరిపోయాయి. ఇప్పుడు మనం రెండు బౌల్స్ అయ్యాయి కదా, వీటిని ఒక సర్వింగ్ బౌల్లో యాడ్ చేయాలి. ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా మొత్తం వేశాక మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ సర్వింగ్ బౌల్లో వేశాక మనం ఇప్పుడు ఇందాక మసాలా పిండి కలుపుకున్నాం కదా, అలా ఆవా పిండి అలాగే మెంతులు. ఇప్పుడు మనం ఆవా పిండిని ఈ బౌల్లో వేసేసి మామిడికాయ ముక్కలకు బాగా పట్టే విధంగా స్పూన్ తోటి లేదా చేతితో కానీ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పిండి మామిడికాయ ముక్కలకు బాగా పట్టేంత వరకు కూడా పైకి కిందికి అనేది అలాగే చేసుకొని మనం కలిసే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనం నాలుగు వెల్లుల్లి రెమ్మలు ఇందాక కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేశాను. ఇలా పచ్చి వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేయడం వలన చాలా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే రెండు బౌల్స్ మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా, దీనికి కరెక్ట్ కొలతగా ఒక ఒక బౌల్ అయితే కారం తీసుకున్నాను. అలాగే ఉప్పు సరిపడంతా కూడా వేసేసుకున్నాను.
ఇలా ఉప్పు కారం అన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కలలో నుంచి వాటర్ వచ్చే విధంగా, అంటే తడి చెమ్మ వచ్చే విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేదంటే చేయితో కానీ తడి వచ్చేంత వరకు కూడా కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మామిడికాయ ముక్కలకైతే తడి అయితే వచ్చేసింది. ఇది కాసేపు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక వన్ అండ్ హాఫ్ కప్ అయితే ఆయిల్ వే వేసాను. నేను ఇది వేరుశనగ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఈ పోపు అయితే ఆయిల్లో అయితే వేసాను. ఇప్పుడు మనం అలాగే నాలుగు ఎండుమిర్చి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం మగ్గిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను అయితే యాడ్ చేశాను. ఇలా వెల్లుల్లిపాయలు వేయగానే ఆయిల్ అనేది చి చిట్లి మీద పడుతుంది కదా, దానికోసం నేను ప్లేట్ పెట్టి స్టవ్ను సిమ్లో పెట్టాను. ఇలా ఆవిరి ఆయిల్ అనే హీట్కి వెల్లుల్లి రెమ్మలు అయితే ఉడికిపోతాయి. చూడండి, వెల్లుల్లి రెమ్మలు అయితే ఉడికిపోయాయి. ఈ ఈ క్రమంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగాక ఈ వెల్లుల్లి రెమ్మలు అయితే ఉడికిపోయి ఆయిల్లో పైకి అనేది వస్తుంది. ఈ పోపు అనేది బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును మొత్తం కూడా కంప్లీట్గా చల్లారేంత వరకు కూడా మనం చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఈ పోపు వేడిగా ఉన్నప్పుడే మనం మామిడికాయ ముక్కలు వేస్తే పచ్చడి అనేది త్వరగా పాడవుతుంది కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాతనే వేద్దాం. ఇప్పుడు మనం ఇంతకుముందు మామిడికాయ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఆ తడి అనేది అలాగే ఉంది. ఒక్కసారి బాగా కలుపుకొని మనం ఈ పోపునైతే ఈ మామిడికాయ పచ్చడిలో యాడ్ చేద్దాము. చూడండి, ఒక్కసారి కంప్లీట్గా మొత్తం మామిడికాయ ముక్కలకంతా కూడా పట్టే విధంగా మనం ఈ పోపును వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం మామిడికాయ ముక్కలకు పట్టుకునే విధంగా, అలాగే ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ క్రమంలోనే ఇలా కంప్లీట్గా టూ టు త్రీ మినిట్స్ పాటు పచ్చడి అనేది మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమంని మనం త్రీ డేస్ తర్వాత ఒక చిన్న డబ్బాలోకి కానీ లేదంటే చిన్న జాడీలోకి కానీ మనం పెట్టేసుకోవడమే. చూడండి, ఇప్పుడే ఆయిల్ అనేది పైకి తేలదు, టూ డేస్ తర్వాత తేలుతుంది. చూడండి, టూ డేస్ తర్వాత ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇంతే, మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.